హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో ఉల్లి వెల్లుల్లి వేయకుండా దొండకాయ ఫ్రైను టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలామంది కార్తీక మాసంలో ఉల్లి వెల్లుల్లి లేకుండా కూరలను చేసుకుంటూ ఉంటారు కదా, ఒకసారి నేను చూపించే పద్ధతిలో ఈ దొండకాయ ఫ్రైని కూడా ట్రై చేయండి. చాలా బాగుంటుందండి. రైస్లోకి చాలా తృప్తిగా తింటారు. లేట్ చేయకుండా ఈ దొండకాయ వేపుడును ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా నేను ఇక్కడ అర కేజీ దొండకాయలను తీసుకుంటున్నానండి. వీటిని నీట్గా కడిగి ఒకసారి తుడిచేసి ఇలా నిలువుగా కట్ చేసుకోండి. కొంచెం సన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ముక్క తొందరగా వేగుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ముందుగా స్టవ్ వెలిగించి కడాయిని పెట్టుకొని 2 లేదా 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు వేసుకోండి. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని ఒక్క నిమిషం ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత 3 నుంచి 4 పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ దొండకాయ ముక్కలను ఒక 4-5 నిమిషాల వరకు ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఒక 5 నిమిషాల వరకు ఇలా ఫ్రై చేసుకుంటే ముక్కల్లోని పచ్చివాసన అనేది పోతుంది. ఇలా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని మగ్గించుకోండి. ఇలా మగ్గించుకోవడం వలన ముక్క అనేది మెత్తగా ఉంటుంది, తొందరగా వేగుతుంది. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఫ్రై చేసుకుంటూ ఉండండి. ఇలా ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడ సాల్టు, ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోండి. ఉప్పు పసుపు వేసి ఒకసారి కలుపుకొని మళ్ళీ తిరిగి మూత పెట్టుకొని మగ్గించుకోండి. ఈ దొండకాయ ముక్కలు మగ్గేలోపు ఈ వేపుడుకు కావాల్సిన పొడిని తయారు చేసుకుందాము. ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక స్పూన్ ధనియాలు వేసుకోండి. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక పావు కప్పు కొబ్బరి ముక్కలను కూడా వేసుకోండి. ఇలా పచ్చి కొబ్బరి అయినా తీసుకోవచ్చు, ఎండు కొబ్బరినైనా తీసుకోవచ్చు. నేను ఇక్కడ పచ్చి కొబ్బరి ముక్కలను తీసుకున్నానండి. వీటిని ఒకసారి మిక్సీ జార్లో వేసుకొని ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి దొండకాయ ముక్కలను ఒకసారి కలుపుకోండి. దొండకాయ ముక్కలు కొంచెం మెత్తబడతాయండి. ఇంకా మూత పెట్టకుండా 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ దొండకాయ ముక్కలను మంచిగా ఫ్రై చేసుకోండి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి తురుమును ఇందులోకి వేసుకోండి. నేను ఇక్కడ పచ్చి కొబ్బరి తురుమును వేశాను కదా, ఈ కొబ్బరి కూడా ఫ్రై అయ్యేలాగా ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఉంచి స్టవ్ను ఈ దొండకాయ ముక్కలతో పాటు కొబ్బరి కూడా మంచిగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోండి. ఈ కొబ్బరిని వేసుకోవడం వలన దొండకాయ ఫ్రైకి మంచి రుచి వస్తుంది. ఇలా కొబ్బరి వేసిన తర్వాత స్టవ్ను లో ఫ్లేమ్లోనే ఉంచి ఒక 5 to 10 minutes వరకు కొబ్బరి మంచిగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోండి. ఇలా కొబ్బరి కూడా మంచిగా వేగిన తర్వాత ఇందులోకి సరిపడా కారం వేసుకోండి. నేను ఇక్కడ 1.5 టీ స్పూన్ వరకు కారం వేశాను. కారం మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకొని స్టవ్ను లో ఫ్లేమ్లోనే ఉంచి ఒక 2 నిమిషాలు ఫ్రై అవ్వనివ్వండి. ఈ స్టేజ్లో సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ ఏమైనా తగ్గితే కొంచెం యాడ్ చేసుకోండి. ఇలా ఒక 2 నిమిషాలు ఫ్రై అవ్వనిచ్చి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇంతేనండి, ఎంతో రుచిగా ఉండే దొండకాయ వేపుడు అనేది రెడీ అయిపోయినట్లే. దీనిలోకి కావాలంటే మీరు పల్లీలను వేయించుకొని వేసుకోవచ్చు, జీడిపప్పును కూడా వేయించుకొని వేసుకోవచ్చు అండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ దొండకాయ ఫ్రైని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకోండి. ఇలా నేను చూపించిన పద్ధతిలో దొండకాయ ఫ్రైని ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.